సంఖ్యాబలం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను తప్పుదోవ పట్టించారని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. వ్యవసాయ మోటార్లకు మీటర్లు పెట్టే కుట్రను కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుందేమోనని అనుమానంగా ఉందన్నారు. తమ హయాంలో ఒక్క స్మార్ట్ మీటర్ కూడా పెట్టలేదన్నారు. రైతుల ప్రయోజనాలే తమకు ముఖ్యమని స్పష్టం చేశారు. ప్రధాన ప్రతిపక్షానికి మైక్ కూడా ఇవ్వకుండా, స్పష్టత తీసుకోకుండా సభను వాయిదా వేసుకుని పారిపోయారని హరీశ్ రావు ఎద్దేవా చేశారు.
2017లో ఏమున్నది? ఉదయ్ స్కీము ఆల్రెడీ మీటర్ ఉన్న చోట ఆ పాత మీటర్ తీసి కొత్త స్మార్ట్ మీటర్ పెట్టమని ఉన్నది. అందులో దేశంలో 27 రాష్ట్రాలు చేరినాయి. నేను చెప్పింది ఏంది? వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు పెట్టమని 30,000 కోట్లు వదులుకున్నాము అని నేను చెప్పిన. అంటే ముఖ్యమంత్రి గారు బోడగుండుకు మోకాలకు ముడిపెట్టి మందబలం ఉందని, ఆయన సభా నాయకుడని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మా మీద బురద జల్లే ప్రయత్నం చేసినారు. కానీ ప్రజలకు తెలుసు కదా, మీటర్లు మేము పెట్టలే కదా. దీన్ని బట్టి ఒకటి అర్థమవుతుంది, బహుశా ఆయన ఏదన్నా వ్యవసాయ బావులకు మీటర్లు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకున్నాడేమో, అందుకోసం మా మీద ఏదో బురద జల్లి ఇదంతా ఒక నాటకం ఆడుతున్నట్టుగా ఉంది.